హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Vishu Talks. ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అడుగుతాను. వాటిలో మీరు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేయగలరో చూద్దాము. 5+ ఆన్సర్స్ కరెక్ట్ అయిన వాళ్ళకి gold star, 3+ answers correct అయిన వాళ్ళకి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. First question, memory test. ఇక్కడున్న పార్క్ని చూడండి, ఈ మోమోస్ని చూడండి, ఇక్కడున్న స్ట్రాబెర్రీని చూడండి, ఈ సోప్ని చూడండి అండ్ ఇప్పుడు ఇక్కడున్న మంకీని చూడండి. ఇక్కడున్న 4 ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలుగుతారా? మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏ కదా? ఏ అనుకున్న వాళ్ళు మాత్రమే లైక్ చేయండి. Next question, focus test. ఇక్కడ కనిపిస్తున్న ఒక బాస్కెట్లో apple పడిపోతుంది. ఇప్పుడు ఈ బాస్కెట్స్ అన్ని మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే apple ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో. apple బిలో ఉంది కదా, బి అనుకున్న వాళ్ళు మాత్రమే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, దారి కనుక్కోవడం. ఇక్కడున్న ఇద్దరు పిల్లల్లో గోల్డ్ క్యాట్ ఎవరికి దొరుకుతుందో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. వీరిలో గోల్డ్ క్యాట్ ఏ ఆమెకి దొరుకుతుంది? ఈ విధంగా మీరు కూడా ఇదే అనుకుంటే లైక్ చేయండి. Next question, difference. ఈ 2 ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది, అదేంటో మీరు చెప్పగలరా? ఒకవేళ చెప్పగలిగితే కామెంట్ చేయండి. ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను, మీరు కూడా అదే అనుకుంటే లైక్ చేయండి. Next question, I test. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో టోటల్గా ఎన్ని ఏలియన్స్ ఉన్నాయో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో టోటల్గా 3 ఏలియన్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు 3 వచ్చిన వాళ్ళు కుదిరితే లైక్ చేయండి. Next question, concentration test. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో ఒక వర్డ్ ఉంది. ఆ వర్డ్ ఏంటనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో కనిపిస్తున్న వర్డ్ వచ్చేసి ప్రీషియస్. మీలో ఎంతమంది కనిపెట్టారో కుదిరితే లైక్ చేయండి. 6 క్వశ్చన్స్లో మీరెన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేశారో కూడా కామెంట్ చేయండి. 5+ వచ్చిన వాళ్ళకి గోల్డ్ స్టార్, నెక్స్ట్ 3+ వచ్చిన వాళ్ళకి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. మీకే స్టార్ వచ్చింది కూడా కుదిరితే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.